హాయ్ అండి, ఇక్కడైతే తేనె అయితే తీసుకుందామని అయితే పిలిచాము. మామయ్య అయితే తీసుకోమన్నాడు. ఇంక పిల్లలు కూడా తింటారు. మామూలుగా దోశల్లోకి, పూరీలో ప్రతి దాంట్లో అయితే తేనె అయితే తింటారండి. బాగా అలవాటు వీళ్ళకైతే. ఈమైతే అద్దొచ్చేసి 150 అని చెప్పింది. రీజనబుల్ ప్రైజో కాదో అయితే కరెక్ట్గా చెప్పండి మీరైతే. ఇక్కడ ఇది తేనె ఆ కలర్లో ఉందంటే ఆమె టేస్ట్ చూడమని చెప్పింది. అలాగే పేపరు పెట్టేసి చూడండి, లేకపోతే అగ్గిపుల్ల అయితే గీసి చూడండి అని చెప్పింది. అందుకనే టేస్ట్ చూస్తుంది అత్తమ్మ అయితే. కొంచెం అయితే చేదైతే తగులుతుందంట.
నేను ఒరిజినల్
బాగానే ఎందుకు కొంచెం చేదు అనిపిస్తుంది.
చేదు మా పగసూరు పెట్టినమ్మా, తిరిగి ఏం లేదు ఆడ. మేము యానబొల్లం అక్క చెంచోళ్ళం, మేము అట్ట ఆపద్దాం.
ఏందో పాకాలు పడతారా ఎన్ని ఏం లేదు.
కాదమ్మా, నీ పేపర్ మీద వేసుకుని చూసుకోలే, తగ్గిపోలే గంట నానబెట్టుకుని చూసుకోమ్మా. తేనె అప్పుడే కానొస్తుంది పాపం.
గంట నానబెట్టాలా?
ఒక గంట కాదు, 2 గంటలే నానబెట్టుకో. దగ్గమని మండాల మళ్ళీ గీస్తే.
అయితే ఎట్టేస్తావు చెప్పు. కరెక్ట్గా పిల్లకాయలకు కావాలి మాకు. టిఫిన్ లేక వాళ్ళకి తినేదిగా పాడు కాదు, ఊరిని ఒక తింటారు, అందుకు ఎట్టేస్తావు.
అదే 150 నువ్వు ఎంత అడుగు పద్దెనిమిది పెళ్ళి నువ్వే పిలిచినావు. ఆడ బాట దిగుతాడు.
నువ్వు ఆ డబ్బా 150 చెప్తుంటే ఒకసారి. అర్ధ కాదులే అది అప్ప.
అద్దమ్మా అద్దమ్మా ఊరిని అద్దే.
అద్దగా అది అద్ద పావు సేరు.
ఇదమ్మా ఇదమ్మా నువ్వు చెప్పేది ఇంకోటి ఇదే, ఇదో అరపాకు.
అర్థం చేస్తాను నమ్ముతారా? అది చిట్టా, ఇది అద్ద, అది చిట్టా.
అది 50.
మేము ఎప్పుడు బియ్యం కోల్చుకోలేదు వాటితోనా.
మేము అదే పని.
పావుసేరు గ్లాసు కూడా కాదు. పావు సేరు కూడా కాదు, తక్కువే ఇంకా.
అద్దమ్మా
పావు సేరు తక్కువేనక్క.
అద్దమ్మా, పాలద్దు నీ కాడ పాలద్దు తెచ్చుకోపో.
తెచ్చానా?
అద్దయితే తీసుకురావడానికైతే వెళ్ళింది.
పాలద్దుదా
అలా కొద్దిగా కాలు అయితే కుంటుతూ నడిచేసరికి నీ కాలు నొప్పిగా ఉన్నట్టుంది, మోకాలు నా దగ్గర అయితే కణితి మూలిగుంది, రుద్దుకోమని అయితే చెప్తా ఉంది. వాళ్ళు తెచ్చింది అమ్ముకోవడానికి ఎన్నైనా చెప్తారండి. పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా నడుస్తున్నారు అయినా గమనిస్తారేమో. ఇది అమ్ముకోవడానికైతే ఆమె అయితే అలా చెప్పింది. లేకపోతే ఆమె దగ్గర ఉందని మనకి ఎలా తెలుస్తుంది, ఆమె ఎలా చెప్తుంది చెప్పండి. ఇంక ఇదైతే దేనికి పనికి వస్తుందని అయితే అడిగాను.
దేనికి పనికి వస్తుంది అది?
మోకాళ్ళ నొప్పులకు, వాత నొప్పులకు, కాళ్ళు ఇరిగినోళ్ళు, చేతులు ఇరిగినోళ్ళకు, మోజులు కట్టిన వాళ్ళకు, బాగా మోజులు కరిగిపోయేదానికి.
కరగబెట్టి రుద్దుకోవాలి కదా.
పెసురులో
ఎంతదా?
పెట్టుకుంటారు మా 200 కానీ 300 కానీ తులాల ప్రకారం అయితే ఇది నూనె రెండు వద్దా. ఈ మోకాళ్ళ నొప్పులు కూడా తేకేస్తుంది అట్నే. వాత నొప్పులు కూడా పుప్పింటాకు దుట్టపాకు
ఏమేమాక ఏమేం అది కరగబెట్టి నువ్వుల నూనె వేసి పుయ్యాలా?
కరగబెట్టాలి. అదమ్మా ఇదే కొలిచి పడుతుంది చెప్పు.
అన్నీ ఒకటిగానే ఉన్నట్టున్నాయి.
నువ్వు అంటాను అదే తెచ్చుకోపోయేదమ్మా.
గిన్నె వస్తుంది.
తెచ్చుకో.
ఇప్పుడు బాటలు తెచ్చేది వీళ్ళని ఇటు తెస్తాం.
మాకేడ బాటలు అవుతాయమ్మా. పెద్ద పెర్రలమ్మా, పెద్ద పెర్ర.
పెద్ద పేరు.
పెద్ద పెర్ర ఏమంటే
ఇదైతే ఒకటి పలసంగా ఉంటుంది.
పెద్ద పెర్ర కాల్చి మనం పొగ పెడతాం కాబట్టి పెద్ద ఈగలు కదా అయ్యే, దాంతో అట్టుంటుంది తేనంటే.
ఎర్రమ్మ.
పెద్ద పెర్రమ్మా
ఎర్రంగా ఉందా? తెల్లంగా ఎట్ట ఉండాలి?
పట్ట చీబట్టి పెద్ద అయినా చూడు, నువ్వు తేనె ఎంత లేకుండా తింటట్రా
ఆయనకి
చేసిన కదా.
తెల్లంగా ఉంటుంది మామూలుగా.
దానికి ఎంత ఇమ్మంటావు చెప్పు. మనం బేరాలు ఓ 130 మరి ఘోరంగా వదినా.
130 వేసుకున్నా పో. 130 చేసుకుని ఇంకా అడక్కాకు నువ్వు.
బాటలే 200 కడుగుతుంటే నా చెప్పు, కేజీ బాటలు నువ్వు చెప్పు.
కేజీ వచ్చి 600.
బార్గెన్ చేయడం పెద్దవాళ్ళ కాడి నుంచే నేర్చుకోవాలండి.
వద్దులే వదినా, ఇంకెందుకు అది చాలదా? చాలు.
ఎందుకంటే అమ్మే వాళ్ళేమో ఎక్కువ చెప్పేస్తారు, వీళ్ళు కూడా దానికి సగం చేసేస్తారు. వీళ్ళ కాడ అయితే బార్గెన్ నేర్చుకోవచ్చు
మనకి
అది తెల్లగా ఉంటుంది.
పెద్దవాళ్ళ కాడ.
ఎట్టొస్తుందిలే చిట్టితే మీరైతే
ఇది పెద్ద పెర్ర ఒరిజినల్ మందులే గింగిలే ఏ దానికైనా కానీ ఏముద్దు, బాగా జీలకర్ర అల్లము బాగా దంచుకొని తొలిచాకు మలకలే దాంట్లో వేసుకొని తిని పైచం గీచం నీకు ఏముందా కానీ గ్యాస్ ట్రబుల్కి కూడా పనిచేస్తుంది.
గ్యాస్ కూడా వస్తాయి.
రోజు రెండు పదనే తిను.
ఇప్పుడు అయ్యవా ఏ పిల్లకాయలు తినేది కానీ చాలైంది.
వేసిన పొమ్మ తల్లి, వేసిన పొమ్మ అప్పుడు
ఇంకా మామయ్యకైతే నాటు వైద్యాలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు.
ఎందుకు మంచి పొమ్మ
ఇంకా కంతి మూలిగ చూసేసరికి పూసుకుంటే మంచిదని చెప్పేసి
గట్టిగా పెద్ద గడ్డే కదా,
ఎంతైనా ఒకటే అయ్యా, ఏం కదా.
అడిగి మరీ అయితే కంతి మూలిగ అయితే వేయించుకున్నాడు.
అది కాదు.
వేసిన 80 రూపాయలకి జాంచారు.
నాకైతే వీటి మీద అయితే నమ్మకం లేదు, మీకైతే ఉందా లేదా అయితే కామెంట్ చేయండి.
కొద్దిగా మరియా
పెట్టినా పొమ్మ అంగడికి తెట్టా.
ఆయన పెద్దగడ్డ అడిగింది ఆ పక్కన.
చెప్పు, ఏమేమి వేయాలో చెప్పు వాళ్ళకి, బాగా వింటారు.
దాంట్లో నూగల నూనె, పిప్పింటాకు పసురు, జుట్టుపాకు పసురు రెండు వెయ్యి, మంచిది.
వేయను, నాకు ఏ కూడా తెలియదు.
అన్నీ.
కణితి మూలిక ఈ కొద్దిగా వచ్చేసి 80 రూపాయలంట. మరీ దారుణం చెప్తున్నారు. బట్ దీంతో తగ్గుద్దో లేదో అయితే నాకైతే తెలియదు. మీరైతే కామెంట్ చేయండి ఎప్పుడైనా వాడుంటే. ఇంకా ఆమె చెప్పింది కదా టెస్ట్ చేయమని, సరే టెస్ట్ చేద్దామనేసి ఒక బాటిల్ ఖాళీ బాటిల్ అయితే తేనెంతా వేసేసాను. ఇంకా ఆ బాటిల్ మూతలోనే కొద్దిగా తేనె అయితే వేసి అగ్గిపుల్లలు అయితే ఒక గంట కానీ అరగంట అయినా నానబెట్టమనింది కదా, నేనైతే ఒక గంట అయితే నానబెట్టాను. ఈలోపు పేపర్ మీద కూడా వేసి చూడమంటే పేపర్ మీద కూడా అయితే తేనె అయితే కొద్దిగా వేసాను.
రుద్దుతారా?
ఊరికే అట్ట టెస్ట్ చేద్దామని అయితే వేసాను. మొత్తం నీట్గా అయితే పలచగా అయితే రుద్దాను. అసలు టెస్ట్ ఎలా చేయాలో ఏమో తెలియదు, ఊరికే చేస్తున్నాను. తిప్పి చూస్తే నీట్గానే బాగానే ఉంది. అంటే చెమ్మ అయితే అది కల్తీ అంట, పేపర్ వెనక చెమ్మ కాకపోతే అది ఒరిజినల్ అంట. ఇంకా గంట అయిన తర్వాత అయితే అగ్గిపుల్ల కూడా అయితే పెట్టయితే చూశాను. దీనికంతా బాగా అయితే అంటుకునింది.
ఓకేనా?
ఒరిజినల్ తేనె లాగుంది. పేపర్ మీద కూడా చెమ్మ కనిపించలేదు. ప్లస్ అగ్గిపుల్ల కూడా బాగా అయితే వెలిగింది. కాకపోతే చేదైతే తగులుతుంది కొద్దిగా.
చూసారా, రెండు బాటిల్ అయితే. ఇదైతే చిట్టి తేనంట, అది పెద్ద తేనెటీగల తేనంట.
ఈ అయితే ఎక్స్పెరిమెంట్ అయితే నాకు తెలిసినట్లయితే చేశాను. ఈ ఎక్స్పెరిమెంట్ ఇలాగేమో నాకైతే తెలీదు. మీరైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.